అంటే సుందరానికి ప్రీ ప్రొడక్షన్ నడుస్తుంది. నేను వెళ్ళి ఇంకా వివేక్ ఆత్రేయని అడిగాను. అంటే అందులో పనిచేసే AD, I know her అనమాట. సో అడగచ్చు కదా ప్లీజ్ అంటే, సరే రా ఆఫీస్కి రా. Then Vivek was like okay చూద్దాము ఇది అన్నాడు. కానీ he was more like నేను మొన్న రవితేజ చూపించాడు, క్రేజీ ఉండే, అప్పటికి రిలీజ్ అవ్వలే, ఇంకో 1 మంత్ ఉండింది రిలీజ్కి, చాలా క్రేజీ ఉంది, బట్ అది చేసాక I don't think you should do this అని.
ఓకే.
సో బేసికలీ this నేను రోల్ దేనికి అడుగుతున్నా అంటే నజ్రియా వాళ్ళ సిస్టర్ హస్బెండ్.
ఓకే. ఓకే.
సో దానికి చాలా తక్కువ స్క్రీన్ టైం ఉంటుంది.
దానికంత అసల స్క్రీన్ టైమ్ లేదసల.
నువ్వు మరిడేష్ బాబు చేసి I don't think it's fair if I give you that. నువ్వు డెస్పరేట్గా అడుగుతున్నావు నన్ను, కానీ it's not fair on my part to give you that. నేను అంటే ఏదో రీజన్ ఎత్తుకుంటున్నాడులే వివేక్ అనుకున్నా నేను. కట్ చేస్తే 1 మంత్ తర్వాత సినిమా బండి ఆ Maridesh Babu became an iconic this thing.
sensation. అవును.
And then I realized Athreya was జెన్యున్గానే నా గురించి అంత ఆలోచించి he didn't give me that అని చాలా I felt really good.